Hello hi friends, welcome back to my YouTube channel Anil Muktha. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయిందంటే చూడండి, సిక్స్ సెవెన్ సిక్స్ సెవెన్ అయింది టైం వచ్చేసి. మళ్ళీ మార్నింగ్ లేచాము, లేచి స్నానం చేసేసి దర్శనంకి వెళ్ళాలండి. ఎంత తొందరగా చేసుకుంటే అంత బాగుంటుందని చెప్పి అనుకున్నాము. చూద్దాం ఎంతవరకు అవుతుందేమో తెలియదు. ప్రస్తుతానికి అయితే పనులు ఇట్లా అవుతున్నాయి. నా స్నానం ఏమో కంప్లీట్ చే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెడీ అవుతున్నారు. నేను అందరినీ చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. మా ఆయన కూడా స్నానం నిద్రపోయి లేచినాడు అండి. ఇంకా వీళ్ళు స్నానం అయిపోలేదు. ఫస్ట్ నేనే స్నానం చేసిన ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్కి. చూడండి గోపాల్ అన్న
Good morning.
Good morning చెప్పండి అన్న ఫ్రెండ్స్కి.
Good morning.
అన్న ప్రశాంత్ అన్న వాళ్ళు కూడా వచ్చినారు అన్న, రమణ అన్న, ప్రశాంత్ అన్న హాయ్ చెప్పండి అన్న ఇద్దరు. హాయ్ చెప్పండి ఇద్దరు. వీళ్ళకి సిగ్గు ఎక్కువాలండి ఫ్రెండ్స్. ప్రశాంత్ అన్న చాలా సిగ్గుపడుతున్నాడు. ఇషాంత్ని కళ్ళు మూపించేసుకొని. ఇషు హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, నువ్వు చెప్పు హాయ్ చెప్పు ఇషు. వీడు కూడా సేమ్ వాళ్ళ ఆయనకు ఏ మాత్రం తగ్గలేండి ఫ్రెండ్స్. మా మామయ్య ఫ్రెండ్స్ హాయ్ చెప్పండి మామ. తేజ పడుకున్నాడు చూడండి ఇక్కడ, తేజ పడుకుని వేసినాడు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఇట్లా పనులు అవుతున్నాయి, అందరు రెడీ అవుతున్నారండి. మా వాళ్ళు ముందరే వెళ్తున్నారండి.
ఫ్రెండ్ అని చెప్పాలి. ఫ్రెండ్స్, ఫైనల్లీ దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నామండి మేము జీప్లో.
ఏసి
రండి, అందరం జీప్లో ఎక్కేసినాము. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నామండి మేము. దర్శనం అయిపోయింది, టిఫిన్ చేసేసినాము. టైం వచ్చేసి ఇప్పుడు టెన్ థర్టీ అయింది. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నామండి. గోపాలన్న వాళ్ళు మాతో పాటు గుత్తి వరకు వస్తారు, వాళ్ళు అట్లే వెళ్ళిపోతారు.
మేము గుత్తి వరకు వచ్చి వెళ్ళిపోతాం కర్నూలుకి.
రమ్మంటే రావట్లేదు,
మాతో పాటు రమ్మంటే రావట్లేదు ఫ్రెండ్స్ వాళ్ళు. మేము అట్లే ఇంటి దగ్గరికి వెళ్తాము, మేము మళ్ళీ మండే వస్తాము.
లీవ్ లేదంటున్నారు, బిజీ అంటున్నాడు.
ఇప్పుడేమో ప్రస్తుతం మేము బయలుదేరుతున్నామండి.
ఫ్రెండ్స్, గోపాల్ అన్న వాళ్ళైతే గుర్తులో దింపేసామండి. వాళ్ళని దింపేసి మేము అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాం. ఇది వచ్చేసి అనంతపురం అంటండి. అనంతపురం హైవే దగ్గర ఈ టీ షాప్ ఉందండి. చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ షాప్ ఏమో. అంత తాటి బెల్లంతోనే ఇక్కడ ప్రిపేర్ చేస్తారంటే ఏ ఐటమ్ అయినా సరే చూడండి ఎంత బాగున్నాయి, అంత చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ చూడండి స్వీట్స్ అన్ని ఇవన్నీ బెల్లంతోనే చేసినారంట. ఇవి వచ్చేసి బెల్లం పొడి. అదే ఇక్కడ అన్ని మా మా మరిదికి అడుగుతున్నాను, ఇవి ఏందా అవేందా అని అడుగుతున్నా. మా మరిది ఒకసారి వచ్చారంట ఇక్కడికి, అందుకని మమ్మల్ని కూడా ఇక్కడ ఇక్కడికి పిలుచుకొని వచ్చాడు. అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అది ఇక్కడ చూడండి కొబ్బరి పాల హల్వా అంట. ఇక్కడ చూడ అన్ని ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ స్వీట్స్.
టోకెన్ తీసుకుంటే ఏమేమి తాగుతారు అడిగేసి టోకెన్ తీసుకుంటాను నేను.
మనకి తాటి బెల్లంతోనే చేస్తారంట, వేరే ఏ బెల్లం యూజ్ చేయరంట ఇక్కడ.
ఏ ఏంది అటు పీకుతాను సౌందర్య?
మేము టీకి అని చెప్పి ఒకటి తాటి బెల్లం పౌడరు త్రీ తీసుకున్నాము.
ఎంత అది హండ్రెడ్ గ్రామ్స్?
మాకు ఒకటి, అత్తయ్య వాళ్ళకి రెండు మేము తీసుకున్నామండి. ఇక్కడ వచ్చేసి ప్రస్తుతానికి ఇట్లా అందరం టీ తాగాలని చెప్పి బ్రేక్ తీసుకున్నాము. కొద్దిసేపు ఛాన్స్ అయిపోయా కదా కూర్చొని కూర్చొని అలసిపోతామని చెప్పి టీ తాగుతున్నామండి. ఇక్కడ చూడండి మా లక్కీ అవుతాడు ఎలాగుందో అసలు. ఆఫ్టర్నూన్ కదండి, అప్పటికి టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. ఎండ మామూలుగా లేదు చూడండి. ఇక్కడ తాటి బెల్లం అన్ని స్వీట్స్ దాంతోనే తయారు చేస్తారంట.
అది టైం తీసుకుంటే డిఫరెన్స్
డ్రైవింగ్ చేసి చేసి అలసిపోయినాడంట, చెమ్మెత్తున్నాడు ఒక్కసారి.
కొంచెం పట్టుకో.
టీ తాగేసినామండి ఇప్పుడేమో. బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ సూపర్గా ఉంది. ఆర్గానిక్ బెల్లంతో టీ చేసినారు, చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు ఊరికి వస్తే ట్రై చేయండి ఖచ్చితంగా.
ఫ్రెండ్స్, ఫైనల్లీ మేమేమో ఇంటికి రీచ్ అయినామండి. చూడండి మా ఇంటి వీధి సందులోకి ఎంటర్ అవుతున్నాము. ఎంత పెద్ద హోటల్ కట్టారు కదండి. ముందు నేను వచ్చినప్పుడు అంత రెడీ చేస్తాను షెడ్, ఇప్పుడేమో పూర్తిగా అంత రెడీ అయిపోయింది. ఇంటికి ఎదురుగానే హోటల్ అండి, మా ఇంటికి ఎదురుగానే హోటల్ కట్టించారు. ఫైనల్గా ఇంటికి రీచ్ అయినాము. నేను చెప్పాను కదా సర్ప్రైజ్ అని, ఆ సర్ప్రైజ్ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అందుకనే కసాపురం నుంచి మేము స్పీడ్గా అదే తొందరగా బయలుదేరి వచ్చేసినామండి. అదే.
ఫ్రెండ్స్ ఇప్పుడేమో ఇంటికి వచ్చేళ్ళకి మా మామయ్య మా హస్బెండ్ వచ్చేసి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళారండి. అక్కడ మా హస్బెండ్ షూట్ చేసిన వీడియో ఇది వచ్చేసి. మీరు ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ ఇదంతా చూస్తేనే మీకు అర్థమైపో ఉండొచ్చు రిజిస్టర్ ఆఫీస్ ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది. చూడండి మా హస్బెండ్ ఫేస్లో ఎంత హ్యాపీనెస్ ఉందో. ఇప్పుడు వచ్చేసి మీకు ఆ సర్ప్రైజ్ ఎంతో ఇప్పుడు నీకు చెప్పేస్తున్నానండి. ఏం లేదండి, ఆ సర్ప్రైజ్ మా మామయ్య మాకు మూడు సెంట్ల స్థలం తీసిచ్చారండి. అందుకనే మేము ఇందు కర్నూలు నుంచి కసాపురం, కసాపురం నుంచి హిందూపూర్ వచ్చినది ఈ పని కోసమే. ఇప్పుడు మా హస్బెండ్ కూడా మీకు ఆ ప్లేస్ ఎక్కడుందో కూడా చూపిస్తున్నాడండి. మా నేను వెళ్ళలేదు, ఎండ ఎక్కువ ఉందని చెప్పి మా హస్బెండ్ మా మరిది ఇద్దరు వెళ్ళారు. ఆ ప్లేస్ కూడా మీతో మీకు చూపిస్తారు. ఆ వీడియో అంతా ఆ ప్లేస్ ఎక్కడ ఏందనేది కూడా మీకు చూపిస్తారు. ఈ ప్లేస్ వచ్చేసి ఎక్కడంటే ఫ్రెండ్స్, ఈ ప్లేస్ వచ్చేసి బిందునగర్ కాలనీ. అంటే అంటే హిందూపూర్లో ఉన్న వాళ్ళందరికీ బిందునగర్ కాలనీ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసినదేలేండి. బిందునగర్ కాలనీలో మా మామయ్య మాకు మూడు సెంట్ల స్థలం తీసిచ్చారండి. అందుకోసమే కర్నూలు నుంచి ఇక్కడికి హడావిడిగా వచ్చి ఫైనల్లీ మేము అనుకునే ప్లేస్ మా మామయ్య మాకు తీసిచ్చేసారండి. చూడండి ఇట్లా ఎల్లో పెయింట్ ఉండేదంతా మన స్థలమేనంట. మా హస్బెండ్ షూట్ చేస్తున్నాడు ఇక్కడంతా చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి, అక్కడ నుంచి మొత్తం మూడు సెంట్ల స్థలం మా మామయ్య తీసిచ్చారండి మాకు. ఇప్పుడు సాటర్డే కదండి, దర్శనం అయిపోతుంది. ఎందుకే పొద్దున్న మార్నింగే బయలుదేరామంటే దర్శనం అయిపోతున్నాయి. మళ్ళీ నెక్స్ట్ వీకెండ్ కదా, సండే హాలిడే అని చెప్పి సాటర్డేనే రిజిస్ట్రేషన్ అయిపోతుందని చెప్పి. ఫ్రెండ్స్ ఫైనల్లీ సర్ప్రైజ్ ఏంటో చూసేశారు కదండి. మీకు చూపించాలని చెప్పి నేను ఈ వీడియో అంతా షూట్ చేయించేసాను అక్కడికి మా హస్బెండ్కి వెళ్ళి. Thanks for watching అండి. Bye bye.